దేవనామమున మీకు కృపా సమాధానం కలుగునుగాక. దేవుని మహాకృప చేత మనమందరం ఇక్కడ కూడుకోవడానికి ఆ త్రియేక దేవుడు మనకి కృప చూపించాడు. ఇలా వాక్యాన్ని మనం పంచుకోవడం, ధ్యానించడం, ఈ యూట్యూబ్ మీడియాలో అనేకులకు విస్తరించాలి అంటే మీరు చేయాల్సిన మరొక పని లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇవి సోషల్ మీడియా రంగాల్లో ఒకదైన ఒక శైలిని పోషిస్తూ అనేకులకు ఈ వాక్యం అందించుటకు దోహదపడుతుంది. కాబట్టి ప్రతి వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రండి, దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు దేవుని యొక్క సన్నిధానం మందు మనం నేర్చుకుందాం. రోమా పత్రిక, అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 29వ చరణాన్ని ధ్యానం చేసుకుందాం. Romans chapter 15 verse 29. నేను మీ వద్దకు వచ్చినప్పుడు క్రీస్తు యొక్క ఆశీర్వాద సంపూర్ణముతో వత్తునని ఎరుగుదును. అపోస్తుడైన పౌలు అప్పటికి రోమా సంఘానికి లేదా రోమియ పట్టణానికి, ఆ రోమా పట్టణానికి తాను వెళ్ళలేదు. అయితే తనకి ఆ రోమా పట్టణానికి వెళ్ళడానికి అవకాశం అనేది వచ్చినప్పుడు ఆ సంఘానికి పత్రిక రాస్తూ, ఇంతవరకు మన మధ్య చర్చ ఈ ఉత్తరాల ద్వారానే, ఈ చర్మపు యొక్క కాగితాల ద్వారానే, కానీ ఇప్పుడు అలా కాదు. నేను మీ వద్దకు బహిరంగంగా రాబోతున్నాను, మీ గ్రామానికి నేను రాబోతున్నాను. నేను మీ దగ్గరికి వస్తే జరిగే పని ఏంటో తెలుసా? క్రీస్తు యొక్క ఆశీర్వాదంలోని సంపూర్ణత మీరు ఖచ్చితంగా పొందుతారని నేను నమ్ముచున్నాను. అపోస్తులైన పౌలు ప్రతి సంఘాన్ని దర్శించినప్పుడు కూడా ఈ మాట రాశాడు. అయితే కొన్ని సంఘాలు దర్శించేటప్పుడు నన్ను ఎలా రమ్మంటారు అనే విషయాలను కూడా అడగడం జరిగింది. కారణం ఏంటంటే వారి యొక్క అవిధేయతను బట్టి. చూస్తారా మాటలు మీరు? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 20, 21 వచనం. దేవుని రాజ్యము మాటలతో కాదు శక్తితోనే ఉన్నది. మీరేది కోరుచున్నారు? బెత్తముతో నేను మీ వద్దకు రావాలనా, ప్రేమతో సాత్విక మనసుతో రావాలనా? చూడండి, ఇక్కడ కొరింథీ సంఘానికి వెళ్ళాలనుకున్న సమయంలో వాళ్ళ పరిస్థితి ఏం బాగోలేదు. వాళ్ళ ప్రవర్తన తీరు, నడవడిక కొంచెం దేవునికి, దైవ కార్యాలకు దూరంగా ఉన్నారు. అందుకని ఏమంటున్నాడంటే, నేను ఎలా రావాలి మీ దగ్గరికి? మీరు బ్రతుకు మార్చుకున్నారు అంటే ప్రేమతో సాత్వికంతో నేను వద్దకు వస్తాను. అలా కాదు అంటే బెత్తము లాంటి దేవుని వాక్యంతో నీ దగ్గరికి వస్తాను. ఎలా కోరుకుంటున్నారు? అందుకే కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం శరీర సంబంధంగా ఆలోచన చేస్తే ఎవరైనా ఒక ఇంటికి వెళ్ళామనుకోండి, ఖచ్చితంగా ఎక్కువ పళ్ళు, స్వీట్స్, ఫ్లవర్స్, ఇంకేదైనా వస్తువు, పిల్లలకి ఏదైనా తినుబండారాలు వంటివి పట్టుకుని వెళ్తాం. ఇది మన భారతీయ సంస్కృతి యొక్క సాంప్రదాయం.
ఒట్టి చేతులతో ఇంటికి వెళ్ళకూడదు. అది మన ఇంట్లో అయినా లేదు పొరుగిల్లైనా సరే, పరామర్శించడానికి వెళ్ళినా లేదా ఆ ఇంటిని దర్శించడానికి వెళ్ళినా ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. పౌలు కూడా నేను మీ వద్దకు రావాలనుకుంటున్నాను, నేను ఒట్టి చేతులతో రాను, నేను వస్తే మీకు జరిగేది ఏంటో తెలుసా? ఆశీర్వాదం. అది క్రీస్తు వారు మనకు అనుగ్రహించిన ఆశీర్వాదం. అక్కడ కింద ఏమంటున్నాడంటే ఆ ఆశీర్వాదం సువార్త ఆశీర్వాదం అంటున్నాడు. ఒక సువార్తికుడుగా మీ మధ్యకి రావడం వల్ల జరిగే సువార్త ఆశీర్వాదం ఎలా ఉంటుందో యేసుక్రీస్తు ప్రభు వారు స్వయంగా మాట్లాడిన ఒక సందర్భాన్ని మీ ముందు పెడతాను. యేసుక్రీస్తు ప్రభు వారు ఇద్దరిద్దరు చొప్పున ఆయన శిష్యులను తయారు చేయాలని ఆలోచన చేసి మీ ఎదుట ఉన్న గ్రామానికి వెళ్ళండి అంటూ లూకా సువార్త 10వ అధ్యాయము 3వ వచనం కాడి నుంచి లేదా 2వ వచనం కాడి నుంచి చదువుతున్నాను. పంపినప్పుడు ఆయన వారితో ఇట్లా నేను, లేదా మొదటి వచనం కాడి నుంచి. అటు తర్వాత ప్రభు 70 మంది ఇతరులను నియమించి తాను వెళ్ళబో ప్రతి ఊరికి ప్రతి చోటికి తనకంటే ముందు ఇద్దరిద్దరిని పంపాను. పంపినప్పుడు ఆయన వారితో ఇట్లా నేను, కోత విస్తారముగా ఉన్నది కానీ పనివారు కొద్దిమందియే, కాబట్టి కోత యజమానుని తన కోత పనివారిని పంప వేడుకొనుడి. మీరు వెల్లుడి, ఇదిగో తోడేల మధ్యకు గొర్రెపిల్ల పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను. మీరు సంచి అయినను జాలి అయినను చెప్పులైనను తీసుకునవద్దు. త్రోవలో ఎవరైనా కుశల ప్రశ్న అడిగినప్పుడు అడగవద్దు. మీరు ఏ ఇంటినైనా ప్రవేశించినప్పుడు, చూడండి, మీరు ఏ ఇంటినైనా ప్రవేశించినప్పుడు మొట్టమొదటిగా ఈ ఇంటికి సమాధానం అగును కాక అని మొదట చెప్పుడి. పౌలు వలె నేటి కాలముందు సేవకులుగా మేము గృహాలు దర్శించినప్పుడు ఒక సేవకుడు నోట రావాల్సిన మాట ఏంటో తెలుసా? ఈ ఇంటికి సమాధానం కలుగునగాక. ఎందుకంటే దీవించే అధికారము, దీవించే ఆశీర్వాదపు హక్కు ఒక దైవ సేవకుడికే. ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయము, సంఖ్యాకాండం 6వ అధ్యాయము చదువుకుంటే వారిని ఎలా దీవించాలో చాలా స్పష్టంగా చెప్పాడు. ఒకసారి ఆ మాటలు చదువుతాం చూడండి. సంఖ్యాకాండము 6వ అధ్యాయము, సంఖ్యాకాండము 6వ అధ్యాయం 22వ వచనం. యెహోవా మోషేకి ఇలాగు సెలవిచ్చెను, నీవు అహరోనుతోనూ అతని కుటుంబంతోనూ ఇలాగునుము, మీరు ఇశ్రాయేలును ఇలాగు దీవించబడెను. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. యెహోవా నీకు తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి నిన్ను కరుణించును గాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి మీకు సమాధానం కలుగు చేయును గాక. అట్లు వారు ఇశ్రాయేలు మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను.
ఈ క్రొత్త నిబంధన కాలమైన ఇశ్రాయేలుతో దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, మీరు పలకవలసిన ఆ దీవెన మాట ఏంటి అంటే, ఈ ఇంటికి సమాధానముగును కాక అని చెప్పుడి. సమాధాన పాత్రులు అక్కడ పంపిన ఎడల లేదా నుండిన ఎడల, సమాధాన పాత్రులు అక్కడ నుండిన ఎడల మీ సమాధానం అతని మీద నిలుచును, లేని ఎడల అది మీకు తిరిగి వచ్చును. మొట్టమొదటిగా నేటి క్రైస్తవులు ఎలాగైతే పౌలు గారు వెళ్ళేటప్పుడు క్రీస్తు యొక్క ఆశీర్వాదమును సంపూర్ణతగా తీసుకెళ్ళాడో, ఈరోజు సేవకులను కూడా మనం వెళ్ళేటప్పుడు ఏం పట్టుకెళ్ళాలి? సమాధాన పాత్రుడు, సమాధానాన్ని పట్టుకుని వెళ్ళాలి. వెళ్ళి ఆ ఇంటిలో రాగానే ఈ ఇంటికి సమాధానం కలుగును కాక అని చెప్పాలి. అప్పుడు క్రీస్తు యొక్క ఆశీర్వాదంలోని సర్వ సంపూర్ణత ఆ ఇంటికి దక్కుతుంది. ఒకవేళ ఆ ఇంటి వారు ఆ సమాధాన పాత్రుడైన దేవునికి యోగ్యుడు కాకపోతే ఆ సమాధానం చెప్పిన దైవజనుడి వెనకాలే వెళ్ళిపోతుంది కదా. చూడండి, ఆ మాటలు మనం చదువుతున్నాం కదా. మనం సమాధాన పాత్రుడు అక్కడ నుండిన ఎడల మీ సమాధానం అతని మీద నిలుచును, లేని ఎడల అది మీకు తిరిగి వచ్చును. వారు మీకు ఇచ్చిన పదార్థములు తినుచు త్రాగుచు ఆ ఇంటిలోనే ఉండుడి. పనివాడు తన జీతమునకు పాత్రుడు, ఇంటికి తిరగవద్దు, ఇంటింటికి తిరగవద్దు, సారీ, ఇంటింటికి తిరగవద్దు. ఇది మొదటి అనుభవం. సమాధానము అనేది మనం ఇవ్వవలసిన వారమై ఉన్నాం. మనం వెళ్ళడం వల్ల వారికి వచ్చే ఆశీర్వాదాలు ఏంటంటే సమాధానం. ఇక రెండో మాట 8వ వచనం, మరియు మీరు ఏ పట్టణంలోనైనా ప్రవేశించినప్పుడు వారు మిమ్మల్ని చేర్చుకుంటే మేము ముందర పెట్టినను తినుడి, అందులో నున్న రోగులను స్వస్థపరచుడి. రెండో మాట, అక్కడున్న రోగులను స్వస్థపరచాలి. ఆ ఇంటికి వెళ్ళడం వల్ల జరిగే ఆ ఇంటి వారికి మేలేంటో తెలుసా? దైవజనులు మా ఇంటికి రావడం వల్ల స్వస్థత. స్వస్థత ఎలా వస్తుంది? యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో, మీలో ఎవరైనా రోగి అయి ఉన్న ఎడల సంఘ పెద్దను, సంఘ పెద్ద అంటే ఈరోజు సంఘాల్లో పెద్దలు అనుకుంటారు, కాదండి, సేవకుడు. 5వ అధ్యాయం 14వ వచనం, మీలో ఎవడైనాను రోగి అయి ఉన్న ఎడల అతడు సంఘపు పెద్దను పిలిపింపవలెను, వారు ప్రభువు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును, ప్రభు అతన్ని లేపెను, అతడి పాపములు చెప్పిన వాడైతే పాప క్షమాపణ నొందును. కాబట్టి మీ పాపములను ఒప్పుకున్న ఒకనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, స్వస్థత ఎలా కలుగుతుంది అంటే నూనె రాసి ప్రార్థన చేయడం వల్ల. ఎలాగో ఇంటికి వెళ్ళాడు, అక్కడ రోగిని చూశాడు, పరామర్శించాడు, ఆ రోగి కొరకు ప్రార్థన చేశాడు. అతనికి నూనె రాసి ప్రార్థన చేయడం వల్ల విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. కాబట్టి ఒక దైవజనుడు ఇంటికి రావడం వల్ల, ఎలాగైతే పౌలు గారు ఇంటికి రావడం వల్ల ఆశీర్వాదం పొందుతున్నారో, మూడవది సేవకుడు రావడం వల్ల ఒకటి సమాధానము, రెండవది మనం చూసిన వారమైతే స్వస్థత. ఇక మూడో మాట చెప్పి ముగించుకుందాం.
లూకా సువార్త 10వ అధ్యాయము 9వ వచనం చదువుతున్నాం కదా, దేవుని రాజ్యం మీ దగ్గరికి వచ్చి ఉన్నదని వారితో చెప్పుడి. మూడోది, దేవుని రాజ్యము వారి మధ్యకు వస్తుందని చెప్పి సువార్త చెప్పాలి. వెళ్ళి సొల్లు మాటలు కాదు, ముసలమ్మ ముచ్చట్లు కాదు, ఇరుగు పొరుగు వారు అలా అలా అంట కదమ్మా, ఈ మందిని వాళ్ళు ఎలా అంట కదమ్మా, ఈ చర్చిలో ఎంత కానుకలు ఇచ్చారంట కదమ్మా, ఇవి కాదు. దేవుని గురించిన మాటలు ఇంకా వారు బలోపేతం చేయడానికి క్రీస్తుని గురించిన వాక్యము వారికి స్పష్టంగా చెప్పాలి. దేవుని రాజ్యం ఎంత సమీపంగా ఉందో, ఇంకా మనం ఎంత మారు మనసు పొందాలో, ఇంకా మనం ఎక్కడెక్కడ పాప క్షమాపణ నిమిత్తం ప్రాయశ్చిత్తం పొందాలో, ఇవన్నీ వారికి నేర్పినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారిని, ఆయన సిలువను వారు దర్శించగలుగుతారు. సమాధాన పాత్రుడు వారి ఇంట్లో ఉంటాడు, స్వస్థత కలుగుతుంది, సువార్త వినగలుగుతారు, ఆ ఇంటికి సువార్త ఆశీర్వాదాన్ని చూడగలుగుతారు. అదేగా మన మూలవాక్యం కూడా రోమాపత్రిక 15:29లో క్రీస్తు యొక్క ఆశీర్వాదం అనగా సువార్త ఆశీర్వాదం సంపూర్ణముగా వారికి కలుగుతుంది. కాబట్టి పౌలు రావడం వల్ల ఎలాగైతే క్రీస్తు ఆశీర్వాదాన్ని పొందారో, నేటి దైవజనులుగా క్రీస్తును మోయుచున్న సేవకులుగా మీ ఇంటికి రావడం వల్ల మూడు విషయాలు. ఒకటి, స్వస్థత కలుగుద్ది. రెండవది, ఆ ఇంటికి సమాధానం కలుగుతుంది. మూడవది, ఆ ఇంటికి సువార్త అందుతుంది. కాబట్టి దైవ సేవకుని చేర్చుకుంటూ దైవాశీర్వాదాలు పొందుకుంటూ క్రీస్తుని పరిపూర్ణతలో మరింత పరిపూర్ణత చెందే భాగ్యము, కృప దేవదేవుడు మనందరికీ అనుగ్రహించును కాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడా, నీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు. ఈ ఉదయకాల సమయమందు ప్రభువా, ఈ అనుదిన మన్నా ద్వారా మీరు మాతో స్పష్టంగా మాట్లాడి ఉన్నారు. నాయన, క్రీస్తు యొక్క పరిపూర్ణత ఎలాగైతే పౌలు గారు రావడం వల్ల ఆ సంఘానికి, ఆ బిడ్డలకు, ఆ కుటుంబాలకు అందుతుందో, నేటి సేవకుడు కూడా ప్రభువా తన యొక్క స్థానిక సంఘాల్లో గృహ దర్శన కార్యక్రమాలు కానీ పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఆ ఇంటిలో సమాధానము, స్వస్థత, సువార్త ఈ మూడు అందగలిగే భాగ్యం కూడా దయచేయమని మహిమాఘనత నీకే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదములు, స్వస్థత, సమాధానము, సువార్త, సువార్త యొక్క ఆశీర్వాదములు, సర్వ పరిపూర్ణత క్రీస్తు ద్వారా బిడ్డలందరికీ అనుగ్రహించబడును గాక. ఆమేన్. అందరికీ మరనాత.